నమస్తే, welcome to A V news. అధికారుల అండదండలతో అక్రమాలకు పాల్పడుతున్న ఎల్లంపేట ఫీల్డ్ అసిస్టెంట్ మైసయ్య, అలాగే ఉపాధి హామీ జాబ్ కార్డుకు ఒక్కొక్కరికి దగ్గర ఐదు వందల రూపాయలు తీసుకుని ఇస్తూ అర్హులైన పేదవారికి కాకుండా వారికి నచ్చిన వారికి ఇస్తున్నారని, ఇలా చేయడం పద్ధతి కాదని ప్రశ్నించే వారిపై దౌర్జన్యానికి పాల్పడుతూ మీరు ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోండని అంటున్నారని ఆరోపిస్తున్న గ్రామ ప్రజలు. అలాగే వారి సొంత వ్యవసాయ క్షేత్రంలో పనులు చేయించుకుని పని చేసినట్టు హాజరు వేస్తున్నాడని, అలాగే గ్రామంలో ఒక్కొక్కరికి మూడు నాలుగు లెట్రిన్ బిల్లులు పెట్టి వాటి బిల్లులు కాజేస్తున్నాడని, ఇవే కాకుండా ప్రభుత్వ వైద్యశాలలో ఆరు వందల మొక్కలు నాటినట్టు బిల్లులు పెట్టి డబ్బులు కాజేశారని, మైసయ్య చేసిన అక్రమాలు ఈ మధ్య జరిగిన గ్రామ సభలో బయటపడ్డాయని, ఇవి కాకుండా ఇంకా చాలా అక్రమాలు చేశాడని, అన్నిటికీ ఆధారాలు మా దగ్గర ఉన్నాయంటున్న గ్రామ ప్రజలు. ఆ ఫీల్డ్ అసిస్టెంట్ మైసయ్యను సంబంధిత అధికారులు సమగ్ర విచారణ జరిపించి అతన్ని ఫీల్డ్ అసిస్టెంట్ నుండి తొలగించాలని కోరుతున్న గ్రామ ప్రజలు. విలేకరుల సమావేశంలో గండి బచ్చి బుచ్చిబాబు, గండి శివలింగయ్య, గండి మహేష్, గండి అనిల్, ఉర్లుగొండ మనోజ్, మూడు వెంకన్న, ఏ నవీన్, ఉర్లుగొండ శోభన్, ప్రేమ్ సాగర్, సందీప్, అశోక్, శ్రీను, గండి శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.
ఎల్లంపేట గ్రామం. ఈ ఉపాధి హామీ పథకంలో ఇది జరుగుతున్నాయని మైసయ్యని అక్కడ అడి ఎల్లంపేట గ్రామంలో అడిట్ జరిగింది. జరిగినప్పుడు మాకు తెలవడం జరిగింది. దసరా రోజు కూడా పని దినాలు కల్పించి ఆయనే ఏలుముద్ర వేసుకొని ఏలుముద్ర వేసుకొని చేసిండు. వాళ్ళ ఏది మాస్టర్ కూడా వాళ్ళకి ఇవ్వకుండా ఆయనే సంతకాలు చేసుకొని ఏలుముద్రలు వేసుకొని అలాంటి చాలా అక్రమాలు చేసిండు. ఈ మళ్ళా ఏది ఇది చూడండి, చెట్లు నాటినవి కానీ లెట్రూమ్లు కానీ ఒక్కరికి ఉన్నోరికి ఒక ఒక్క ఇంట్లో మూడు నాలుగు లెట్రూమ్లు ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి.
సబ్ స్టేషన్లో చెట్లు ఉన్నాయా?
సబ్ స్టేషన్లో చెట్లు నాటకున్నా కానీ హాస్పిటల్లో
ఆయనకి
బిల్లు
ఐ ఐదు ఆరు వందల చెట్లు నాటినామని బిల్లు ఎత్తి ఉన్నది.
ఆయన అనుకూల మనుషులకే.
ఇది అనుకూలమైన మనుషులకే ఏదైనా రాకుండా కానీ పనికి రాకుండా కానీ పని కల్పించినట్టు ఆయనే సంతకాలు చేసుడు, ఆయనే ఆడ ఆఫీసులో ఇవ్వడం జరుగుతుంది. దసరా నాడు కూడా అదే మళ్ళీ పని లేకున్నా కానీ పని ఉన్నట్టు ఉన్నది. అక్కడ ప్లీజ్ ఏది కంప్లైంట్ వచ్చింది ఆఫీసులో.
ఇంతకుముందు సస్పెండ్ అయిన
ఇంత దసరా రోజు అంటే ఐదు వందల
ఇంతకుముందు సస్పెండ్ అయిన వ్యక్తి ఆయన.
ఇంతకుముందు కూడా ఆయన సస్పెండ్ అయ్యే ఉన్నాడు ఆల్రెడీ. మళ్ళీ ఫైర్ చేయించుకొని
ఐదు వందలు తీసుకొని
ఐదు వందలు ఐదు వందల రూపాయలు తీసుకొని జాబ్ కార్డు పెడతాడు. ఇదే తాళపల్లి సీను, తాళపల్లి రాణికి కూడా రీసెంట్గా ఒక రెండు నెలల క్రితం జాబ్ కార్డు వచ్చినట్టు ఉన్నది.
ఇంట్లో ఒక్కింటి ఇద్దరు.
పేద పేదోళ్ళకు మాత్రం జాబ్ కార్డులు ఇవ్వమంటే మాత్రం ఐదు వందలు ఇస్తేనే జాబ్ కార్డు పెడతాం అనేది అడగడం జరుగుతుంది.
ప్రూఫ్ ఉంది.
ప్రూఫ్లు ఆల్రెడీ మా దగ్గర ఎవరికి ఇచ్చింది ఎవరికి ఇచ్చింది అన్ని ప్రూఫ్స్ కూడా మా దగ్గర ఉన్నాయి.
ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోవాలి.
ఇది ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా పోయింది. మేము అన్ని చోట్ల
తక్షణం ఎంపీడీఓ గారికి
ఎంపీడీఓ గారికి, కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. దీని గురించి చర్య తీసుకోవాలని మేము కోరుతున్నాం. నా పేరు బుచ్చిబాబు.
తీసుకోకపోతే జిల్లా జిల్లా స్థాయిగా కనిపోతాం.
మేము ఎక్కడికైనా దాన్ని ఎంతవరకు ఉందో అంతవరకు జిల్లా స్థాయి కాదు, ఇంకా ఎంతవరకు అయినా పోతాం అనేది మా ఆలోచన.
ఎల్లంపేట గ్రామ ప్రజలు తీసేయాల్సిందిగా
మీ మీ మీడియా ముఖంగా ఇది చెప్తున్నాం, మీ మీడియా ముఖంగా చెప్పదలుచుకున్నాం.
ఓకే.
మహేష్ అన్న జాబ్ కార్డు కోసం ఐదు వందలు తీసుకున్నాడు. ఆయన చెప్పినా కూడా మాట వింటాలి. ఆయన రెండు మూడు సార్లు నాకు ఆడ వచ్చారు వాళ్ళు, నేను కూడా చెప్పిన అన్న తీసుకోకన్నా, ఎందుకన్నా మాట పోద్దన్న కూడా అన్న, అక్కడ కూడా ఆగింది. అయితే అన్న ఒక్కొక్కళ్ళకు నీ పోయి కట్టెలు ఏరుతారు, కట్టెలు ఏరినా కూడా నీకు ఎట్టకు పెట్టించినావు అన్న, కట్టెలు నువ్వు ఏరిస్తున్నావు కదా, మాకు కూడా ఏరియా రాదన్న. మరి పత్తి కట్టెలు ఎట్ట బీకిస్తున్నావు, పత్తి కట్టెలు ఎట్ట బీకిస్తున్నావు నువ్వు? అందరికీ పత్తి కట్టెలు అందరికీ బీకియాలి, ఒక్కొన్ని ఒక్కొన్ని బీకుంటున్నా. మా వాళ్ళు కూడా ఐదుగురు ఉన్నారు, లంబరోళ్ళు కూడా పోయారు. ఎంత వేస్తారన్న అంటే మాకు మూడు వేలు వేసిండు, నాలుగు వేలు వేసిండు అన్నాడు. సరే మీకు మా నాలుగు వేలు వేస్తే మాకు ఎట్ట వేస్తారంటే మాకు పదిహేను వందలు కూడా ఎక్క తెలియదు. నేను రెండు మూడు సార్లు కూడా కొట్లాడి పెట్టిన, కరువు పని కూడా పోయినాం, నేను చేసిన చేసినా కూడా వాడు నాకు డబ్బులు వేయలే,
కరువు పని చక్కెర
నీకు జాబ్ కార్డు ఉంది, నీ కాడ ఏమైనా తీసుకొని ఇచ్చిండా?
నాకు ఆ డబ్బులు తీసుకున్నాడు.
ఓకే.
నా కాడ మా పక్కలో మాకు వచ్చి చెప్తారు వాళ్ళు,
వేరే వాళ్ళ కాడ తీసుకొని ఇస్తాడు.
ఇరవై వాళ్ళ కాడ నాకు వచ్చి చెప్తారు వాళ్ళు, ఇట్ట సంగతి ఇట్ట ఇట్ట అన్నావు ఇక నేను పెద్దన ఇక నాకు వచ్చి చెప్తారు, ఎందుకన్నా తీసుకున్నావు అని అంటే, ఏ జాబ్ కార్డు ఉన్న వాళ్ళు కూడా డబ్బులు ఎత్తారు. ఆయన రెండు మూడు సార్లు కూడా మా అక్కకు, మా సొంతం అక్కకు, మా సొంతం అక్కకు కూడా నేను జాబ్ కార్డు ఉన్నా కూడా డబ్బులు వేయలే. ఆయన ఏందన్నా అంటే పైనుంచి డబ్బులు పడడానికి నేనేం చేయను అన్నాడు. వచ్చి పడ్డాయి కూడా కూడా అట్నే ట్రాన్స్ఫర్ పోయినాయి, అట్నే పోయినాయి. మళ్ళీ జాబ్ కార్డు కూడా ఇయ్యలే. పంచాయతీ పెట్టుకుంటే వాడు జాబ్ కార్డు ఇయ్యడు, ఏమి ఇయ్యడు, వాడు డబ్బులు కూడా వేయడు, అంతే.
వానికి వాడు చెప్పినట్టుగా
ఆయన
ఆయన అంతేగా.
ఇంటేనే అవుతుంది.
దానికి జాబ్ కార్డు అంటే వాడు పంచాయతీ పెట్టుకోనంటే వాడిని చెప్పినట్టు వినాలి మేము.
ఆయన చిలకలనే పని.
వాడి చేలుకలో పని చేయించుకుంటూ అన్ని చేయించుకుంటాడు. ఇలా మా మా పోతే మా బోర్డుకి వెళ్ళిపోతే ఏం లేదు, రాయలు రాయలు మొత్తం రప్పలే ఉన్నాయి. కానీ ఈ పని చేయాలంటే చేయడు. ఆ బంద్ పైన కట్ట మీద కట్ట మీద పని చెప్పి అంటే కింద దోవని అంటాడు. ఇవన్నీ మా పరిస్థితి ఇట్లా జరుగుతుంది ఇక్కడ.
తీసేయాల్సిందిగా కోరుతున్నాం.
తీసేయాలని కోరుతున్నాం మేము.
మైసేని.
నవీన్, మాది ఎల్లంపేట గ్రామం. గత కొంతకాలంగా బీఆర్ఎస్లో ఉన్న ప్రభుత్వ ప్రభుత్వ పథకాల గురించి అయినా కూడా ఎప్పుడైనా వాళ్ళ పెద్ద మనుషుల అండదండలతోని అయినాల మైసయ్య గారు ఉపాధి హామీ పథకాల కింద అతని ఇష్టం వచ్చిన రాజ్యాంగ ఇష్టం వచ్చిన పద్ధతి వ్యవహార వ్యవహార శైలితోని చాలా ఇబ్బ చాలా అనుకూలంగా చాలా ధనం దోచుకు దోచుకున్నాడు. ప్రస్తుతానికి ఇప్పటి వరకు కూడా గత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా కూడా కొన్ని పనులు కూడా చేద్దామని మొన్న గ్రామ సభ పెట్టినప్పుడు మాత్రమే బయటపడ్డాయి.
అంతకుముందుకైనా కూడా కొంతమంది పెద్ద మనుషుల అండదండలు సస్పెండ్ అయినా కూడా పెద్ద మనుషుల అండదండలతో బయటకు వచ్చేసింది. ఇప్పుడున్న పరిస్థితి పరిస్థితులు కూడా మన గ్రామ సభ పెట్టడంతో కూడా కొంతమంది ఎందుకు ఇలా జరుగుతుందని మేము ప్రశ్నిస్తే దానికి ఏం చేయాలి, ఏం చేస్తే చేసుకోపో అనే ధోరణిలో మాట్లాడడం జరిగింది. ప్రస్తుతానికి మీ అధికారులను కలిసిన తర్వాత మీరేమైనా కంప్లైంట్ చేయదలుచుకుంటే ఇచ్చేయండి, చేయదలుచుకుంటే ఇచ్చేయండి, దానికి రాతపూర్వకమైన లిఖితపూర్వకంగా మీరేమన్నా సాక్ష్య సాక్ష్య సాక్ష్యాలతో సహా మీరందరూ కలిసి మాకు చేస్తే మేము దాన్ని చర్య తీసుకో చర్య తీసుకుంటాము. మేము వాళ్ళు మాకు సానుకూలంగా వ్యవహరించడం జరిగింది. కాదు లేదు అదే వ్యవహారంలో దోమలు పోతానని మేము మేము అనుకోని మేమందరం పది పది మంది కలిసి గ్రామస్తులం కలిసి సాక్ష్యాలతోని చూసి తీసుకపోయి ఎంపీడీఓ గారికి ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారికి ఒకటి పిటిషన్ ఇవ్వడం జరిగింది. ఇదే వ్యవహారంలో ఇప్పుడు సస్పెండ్ చేయాల్సిన మనిషి కొంతమంది పెద్ద మనుషుల అండదండలతోని అతను ఇష్టం వచ్చిన వ్యవహారాలు ఇప్పుడు వచ్చిన కొత్త లిస్టుల ప్రకారం కూడా ఏదైనా ఆయన ఇష్టం వచ్చినా జరగాలి. మొక్కలు పెట్టినా అంతే, మొక్కల వ్యవహారం కూడా అంతే. పెద్ద లబ్ధిదారులు ఎవరైనా యాభై
ఇక్కడనే ఇదే ఇదే పల్లె గ్రామం.
దసరా పండగ నాడు కానీ ఫీల్డ్ అసిస్టెంట్ మైసయ్య పనికి దోలిండని చెప్పడం జరిగినది. ఒక పని ఒక్క మనిషి కానీ ఇంతవరకు అక్కడికి మేము పోలేదు, చేయలేదని మొన్న యాడిట్ ప్రోగ్రాంలో ఒప్పుకోవడం జరిగినది. ఫీల్డ్ అసిస్టెంటు ఆ దసరా పండుగ నాడు పొయ్యినం జరిగినది అని ఆయనే అది మాస్టర్ల మీద సంతకం చేసి బిల్లు ఎత్తుకోవడం జరిగినది. ఆ బిల్లు ఆ వికలాంగుల గ్రూపు అనే గ్రూప్ల వాళ్ళకి బిల్లు వేయడం జరిగినది. ఆ వికలాంగుల గ్రూపు యాడిట్ ప్రోగ్రాంలో ఎల్లంపేట గ్రామంలో యాడిట్ ప్రోగ్రాంలో వాళ్ళు మాకు పైసలు పడ్డాయి, కానీ వాళ్ళు మైసయ్య వచ్చి మా కాడ పైసలు తీసుకొని పోయిండు అని వాళ్ళు.